నమస్తే మిత్రులారా, ఈ వీడియోలో మనము వర్బ్ గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మీరు టెట్కు ప్రిపేర్ అవుతున్నా సరే, డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నా సరే, ఏ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నా సరే వర్బ్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది కరెక్షన్ ఆఫ్ సెంటెన్స్లో కూడా మనకు మార్కు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వర్బ్ గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మీరు మొదటిసారి వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. తప్పకుండా లైక్ చేయండి. చూడండి, ప్రధానంగా చూసినట్లయితే మనం మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ మనం చూడండి, ఇక్కడ వర్బ్. వర్బ్ అంటే ఏందండి? క్రియ. క్రియ అంటే ఏందండి? కామన్గా పని. కాబట్టి ప్రతి పని అనేటువంటిది వర్బ్ కిందకే వస్తుంది. కాబట్టి ఇంగ్లీష్లో ఒక వాక్య నిర్మాణం చేయాలంటే తప్పకుండా మనకు కావాల్సింది సబ్జెక్టు, వర్బ్, ఆబ్జెక్ట్. కానీ ఆబ్జెక్ట్ ఉన్నా లేకున్నా సబ్జెక్టు మరియు వర్బ్ ఉంటేనే ఆ వాక్యానికి పూర్తి అర్థం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి వర్బ్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ వర్బ్ గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడు చూడండి, మెయిన్గా సబ్జెక్ట్ అంటే మనకు తెలుసండి, సబ్జెక్ట్లో నౌన్ అన్న ఉండాలి, లేకుంటే ప్రనౌన్ అన్న ఉంటుంది, మనందరికీ తెలుసు. నౌన్ అన్న ఉండొచ్చు, లేకుంటే ప్రనౌన్ అన్న ఉండొచ్చు. అదే రకంగా వర్బ్ అనేటువంటిది రెండు రకాలుగా ఉంటుందండి. ప్రధానంగా రెండు రకాలు. ఒకటి మెయిన్ వర్బ్ అండి, main verb, and second one is helping verb. చాలా చాలా ఇంపార్టెంట్ హెల్పింగ్ వర్బ్. చూడండి, verb divided into two types, main verb and helping verb. Main వర్బ్కు తెలుగులో ఏమంటామంటే ప్రధాన క్రియ అంటామండి. హెల్పింగ్ వర్బ్కు సహాయక క్రియ. ప్రధాన క్రియకు సహాయంగా పనిచేసేటువంటిది హెల్పింగ్ వర్బ్ కాబట్టి సహాయక క్రియ అంటాము. మెయిన్గా చూసినట్లయితే main verb divide into four types ఉంటుంది, మనందరికీ తెలుసు. Verb one, verb two, verb three, verb four. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. V one, V two, V three, V four. చూడండి, ఇక్కడ వి వన్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ప్రజెంట్ ఫామ్ అంటామండి. ఏమంటామండి? ప్రజెంట్ ఫామ్ లేక ప్రజెంట్ వర్బ్ అంటాం. వి టూను పాస్ట్ ఫామ్ లేకుంటే పాస్ట్ వర్బ్ అంటారండి. తర్వాత వి త్రీ అనేటువంటిది గతంలో అడిగారండి, పాస్ట్ పార్టిసిపుల్. ఏమంటామండి? Past participle. అదే రకంగా వి ఫోర్ను ప్రజెంట్ పార్టిసిపుల్ అంటారండి. ఏమంటారండి? ప్రజెంట్ పార్టిసిపుల్ చెప్పడం జరుగుతుంది. వి ఫోర్కే మరొక పేరు ఏంటంటే వి వన్ ప్లస్ ఐఎన్జి అని కూడా చెప్తారండి. ఈ రకంగా present verb, past verb, past participle, present participle, main వర్బ్కు సంబంధించినటువంటి verb one, verb two, verb three, verb four అనేటువంటిది చెప్పడం జరుగుతుంది. తర్వాత మనము హెల్పింగ్ వర్బ్ అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి, మెయిన్గా చూసినట్లయితే సబ్జెక్ట్ అంటే మనం ఏమనుకున్నామండి? నౌన్ అన్నా ఉంటుంది, లేకుంటే ప్రనౌన్ అన్నా ఉంటుంది అనేటువంటి విషయం అయితే మనం ఇందాక డిస్కస్ చేసుకోవడం అనేటువంటిది జరిగింది. ఒక్కసారి మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ example, Sita painted a beautiful picture. Sita అనేటువంటిది ఏందండి? నౌన్. ఈ పెయింటెడ్ అనేటువంటిది ఏందండి? వర్బ్. చాలా ఈజీ అండి. తర్వాత ఐ అనేటువంటిది ఏందండి? ప్రనౌన్. Can అనేటువంటిది ఏందండి? హెల్పింగ్ వర్బ్ are దీనికి మోడల్ యాక్సిలరీ. ఇవన్నీ కూడా మళ్ళీ మనం డిస్కస్ చేస్తామండి. హెల్పింగ్ వర్బ్ అనుకుందాము. తర్వాత స్పీక్ అనేటువంటిది ఏందండి? Main verb. చాలా ఈజీ అండి. యు అనేటువంటిది ఏందండి? ప్రనౌన్ అండి. ఆర్ అనేటువంటిది, అదేవిధంగా రైటింగ్ అనేటువంటిది, ఆర్ అనేటువంటిది హెల్పింగ్ వర్బ్ అండి. రైటింగ్ అనేటువంటిది మెయిన్ వర్బ్ అండి. మెయిన్ వర్బ్లో మళ్ళీ ఏ రకమైనటువంటి మెయిన్ వర్బ్ మనకు తెలుసు అండి. తర్వాత ఆనందిని, ఠాగూర్ ఇవన్నీ కూడా సబ్జెక్ట్. అంటే ఒక వాక్యంలో ప్రారంభంలో వర్బ్ అనేటువంటిది దానికంటే ముందు ఉన్నటువంటి సబ్జెక్టు పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ చూడండి, మనము వర్బ్ అనేటువంటిది మనం రెండు రకాలు అనుకున్నాం. అందులో భాగంగా ఇప్పుడు హెల్పింగ్ వర్బ్ గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. హెల్పింగ్ వర్బ్, దీనికి మరొక పేరు ఆక్సిలరీ వర్బ్స్. చూడండి, హెల్పింగ్ వర్బ్స్, హెల్ప్ అనగా సహాయం చేయు అని అర్థం. ఎల్లప్పుడూ మెయిన్ వర్బ్కు సహాయం చేయును, కావున వీటిని హెల్పింగ్ వర్బ్ అంటారు. ఇందాకనే చెప్పుకున్నామండి. ఆక్సిలరీ వర్బ్స్ అని కూడా పిలవడం అనేటువంటిది జరుగుతుంది. ఇవి మొత్తము ట్వంటీ ఫోర్ కలవు. చూడండి, హెల్పింగ్ వర్బ్స్ను divide into two types, primary auxiliary verbs అన్న primary helping verb or modal auxiliaries. Primary auxiliaries అని అనొచ్చండి వీటిని. వీటిని సెకండరీ యాక్సిలరీ వర్బ్స్ కూడా చెప్పొచ్చండి. అయితే ఇక్కడ చూడండి, ప్రైమరీ యాక్సిలరీస్ అనేటువంటిది be forms, do forms, have forms, మూడు రకాలండి. బీ ఫార్మ్స్లో మళ్ళీ is, am, are, was, were. కాబట్టి am, is, are, was, were అనేటువంటిది బీ ఫార్మ్స్ అండి. Do forms అనేటువంటిది do, does, did అనేటువంటిది మనకు do forms అండి. హ్యావ్ ఫార్మ్స్లో have, has, had అనేటువంటిది హ్యావ్ ఫార్మ్స్కు సంబంధించినటువంటి ప్రైమరీ యాక్సిలరీ వర్బ్స్లో మనకు హెల్పింగ్ వర్బ్ అనేటువంటిది ఉండడం అనేటువంటిది జరుగుతుంది. ఇంతకుముందు మెయిన్ వర్బ్లో నాలుగు రకాలు నేర్చుకున్నాము. హెల్పింగ్ వర్బ్లో ప్రైమరీ యాక్సిలరీ వర్బ్లో మళ్ళీ be forms, do forms, have forms. Be forms అంటే అన్ని కంటిన్యూస్ టెన్స్ల యొక్క హెల్పింగ్ వర్బులు అండి. Do forms అంటే మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్, అదేవిధంగా సింపుల్ పాస్ట్ టెన్స్లో వాడేటువంటి హెల్పింగ్ వర్బులు. Have forms అంటే have, has, had. అంటే have forms అంటే హ్యావ్ అనేటువంటి పదాలకు ఉన్నటువంటి, డూ అంటే డూ ఉన్నటువంటి పదాలు, బీ ఫార్మ్స్ అంటే am, is, are, was, were అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత సెకండరీ యాక్సిలరీ వర్బ్స్ ఇంపార్టెంట్ అండి. అందులో మనకు థర్టీన్ ఉంటాయండి. Can, could, will, would, shall, should, may, Might, must, dare, need, ought to, used to ఇవన్నీ కూడా ఎల్లప్పుడూ వర్బ్ వన్నే తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇక్కడ మోడల్ ఆక్సిలరీస్ గురించి మనం సపరేట్గా క్లాస్ చెప్పుకోవడం అనేటువంటి జరుగుతుంది కాబట్టి దాని గురించి మీరు వరీ కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. మెయిన్గా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం వర్బ్ అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది, ఒకటేమో ప్రధాన క్రియ అంటే మెయిన్ వర్బ్ ఉంటుంది, హెల్పింగ్ వర్బ్ అనేటువంటిది ఉంటుంది అనేటువంటిది ఈ వీడియోలో క్లియర్ కట్గా తెలుసుకోవడం అనేటువంటిది జరిగింది. అయితే finite verb, non finite verb, అదేవిధంగా ట్రాన్సిటివ్ వర్బ్ అయితే ఉంటే మనందరికీ తెలుసండి.
ఈ రకంగా
కాబట్టి defining clause, non defining clause ఇవన్నీ కూడా వర్బ్ పైన ఆధారపడే పనిచేస్తాయి. ఇప్పుడు ఈ వీడియోలో మనమైతే మెయిన్గా హెల్పింగ్ వర్బ్ గురించి మనం ప్రత్యేకంగా అన్నిటి గురించి can, could, అదేవిధంగా will, would, shall, should, may, must, need to, dare to, ought to, use to ఇవన్నీ కూడా క్లియర్ కట్గా నేర్చుకుంటాము. కానీ ఇక్కడ మనం నేర్చుకున్నది అసలు మెయిన్ వర్బ్ అనేటువంటిది ఎన్ని రకాలుగా ఉంటుంది అనేటువంటిది విషయం అయితే మనం నేర్చుకోవడం అనేటువంటి జరిగింది. ఫైనైట్ వర్బ్, ఫైనైట్ అనేటువంటిది టెన్స్ను తెలియజేస్తే ఆ వాక్యాన్ని మనం ఫైనైట్ సెంటెన్సెస్ అంటాము, అందులో ఫైనైట్ వర్బ్ అనేటువంటిది వాడతాము. నాన్ ఫైనైట్ అంటే మనం ఎలాంటి టెన్స్ను తెలియజేయదు కాబట్టి దానికి మనం ఏమంటామంటే నాన్ ఫైనైట్ వర్బ్, అదేవిధంగా నాన్ ఫైనైట్ సెంటెన్స్ అని చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా అయితే మనకు హెల్పింగ్ వర్బ్ అదేవిధంగా మెయిన్ వర్బ్ అనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకోవడం అనేటువంటిది జరిగింది. ఒకసారి బీ ఫామ్స్కి సంబంధించినటువంటి ఒకసారి చూద్దామండి. ఇక్కడ be forms she is a teacher. ఇక్కడ సి అనేటువంటిది ఏందండి? ప్రనౌన్. ఆ ప్రనౌన్ సింగులర్కి సంబంధించింది. ఈజ్ అనేటువంటిది ఏందండి? Helping verb. ఆ హెల్పింగ్ వర్బ్ కూడా ప్రనౌన్ ఉన్నటువంటి దాని ఆధారంగానే వస్తుంది కాబట్టి she is a teacher అనేటువంటిది బీ ఫామ్స్లో ఉన్నటువంటి. I'm an Indian, they are Indians are my pens and those are your books.
Indians.
ఈ రకంగా మనమైతే మన సెంటెన్స్లో మనం ఈ రకంగా తెలియజేయడం అనేటువంటి జరుగుతుంది. సార్ ఎగ్జామ్లో ఈ రకంగా రావచ్చు. He was in office yesterday అనే వాక్యం ఇచ్చి వాజ్ అనేటువంటిది ఏంది అనేటువంటిది అడగొచ్చండి. ఈ వాజ్ అనేటువంటిది ఏంది? నౌనా, అదే రకంగా రెండవది ప్రనౌనా, అదేవిధంగా థర్డ్ వన్ అడ్జెక్టివా, ఫోర్త్ వన్ ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో మనకు కామన్గా మనకు తెలవాల్సిందండి వర్బా. ఇట్లా ఇచ్చారనుకోండి ఏమవుతుందండి? వాజ్ అనేటువంటిది మనకు వర్బ్కు ఎగ్జాంపుల్ అవుతుంది. మళ్ళీ వర్బ్లో దేనికి ఎగ్జాంపుల్ అవుతుంది అనేటువంటిది ఇస్తే మళ్ళీ అది మనకు కామన్గా తెలుసండి, అది మెయిన్ వర్బా హెల్పింగ్ వర్బా అంటే మళ్ళీ ఏం వర్బ్ అవుతుందండి? మెయిన్ వర్బ్ అవుతుందా హెల్పింగ్ వర్బ్ అవుతుందా? కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ రకంగా ఎగ్జామ్లో రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది బీ ఫామ్స్ అండి, మళ్ళీ ఇది do forms అండి. ఈ రకంగా అయితే ఉంటాయి. అయితే మెయిన్గా ఇక్కడ చూడండి మనకు verb one, verb two, verb three, verb ఫోర్కు సంబంధించినటువంటి కొన్ని వర్బ్ ఫామ్స్ అనేటువంటిది మనం నేర్చుకోవాలి. వాటిపైనే ఆధారపడే టెన్సెస్ ఉంటాయి, వాటిపైన ఆధారపడే యాక్టివ్ వాయిస్, ప్యాసివ్ వాయిస్, అదేవిధంగా డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి క్లియర్ కట్గా నేర్చుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. వీలైతే లైక్ చేయండి, అవన్నీ కూడా స్క్రోల్ చేస్తాను. తప్పకుండా ఈ మెటీరియల్ కూడా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి వీలైతే మన ఛానల్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ గ్రూప్లో చేరడానికి ప్రయత్నం అయితే చేయండి. తప్పకుండా ఇవన్నీ కూడా మీకు ఇస్తాను. Have forms, దానికి సంబంధించినటువంటి ఎగ్జాంపుల్స్. తర్వాత మెయిన్ వర్బ్ గురించి ఇందాక మనం చెప్పుకున్నామండి. Verb one, verb two, verb three, verb one plus I N G form V four అంటాము. తర్వాత ఇంకా కొంతమంది వి ఫైవ్ అంటారు, కానీ ఇది అథెంటికల్గా కాదు కాబట్టి నేను చెప్పడం లేదు. కాబట్టి ఈ రకంగా అయితే ఉంది. అదే రకంగా ఫైనైట్ అంటే టెన్స్ అనేటువంటిది ఉంటుంది. నాన్ ఫైనైట్ అంటే ఎలాంటి టెన్షన్ తెలియజేయదు. కాబట్టి వీటిని సపరేట్గా నేను ఫైనైట్, అదేవిధంగా ఫైనైట్, అదేవిధంగా నాన్ ఫైనైట్ వీటి గురించి క్లియర్ కట్గా మరొక వీడియోలో తెలియజేస్తాను. కాబట్టి దీని గురించి వరి కావాల్సినటువంటి అవసరం లేదు. నాన్ ఫైనైట్లోనే మనకు జిరండ్ అనేటువంటిది వస్తుంది. అదే రకంగా ఇవన్నీ కూడా మనము నేర్చుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి స్క్రోల్ చేస్తాను, అవన్నీ కూడా ఒకసారి చూడండి. Regular verbs, regular ask, asked, asked. Regular verbs అంటే ఇక్కడ ఆస్క్ అనేటువంటి పదం మళ్ళీ రిపీట్ అవుతుంది కాబట్టి వీటిని ఏమంటామండి అంటే రెగ్యులర్ వర్బ్స్ అని చెప్తాము. అదేవిధంగా ఈ రకంగా స్క్రోల్ చేస్తాను, ఒకసారి చూడండి. అదే రకంగా చాలా ఉన్నాయండి, ఒకసారి నేను స్క్రోల్ చేస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. Verb one, verb two, verb three అనేటువంటి ఇక్కడ స్క్రోల్ చేస్తున్నాను. నెక్స్ట్ మనం చూసినట్లయితే నో చేంజ్ వర్బ్స్, చేంజ్ అవు, bet, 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 bid, bid, bid. తర్వాత broadcast, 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 burst, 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 cost, cost, cost. అంటే నో చేంజ్, ఇక్కడ చేంజ్ అనేటువంటిది ఉండదు అన్నట్టు. తర్వాత ఇరెగ్యులర్ వర్బ్స్, ఇందాక రెగ్యులర్ వర్బ్స్ నేర్చుకున్నాము. ఇరెగ్యులర్ వర్బ్స్ అంటే ఏంటంటే చూడండి, present form, past form, past participle. Example చెప్తున్నాను, బియర్ అనేటువంటిది ఉంది, బోర్, బోన్ అంటే V one, V two, V three. ఈ ఫామ్స్ అన్ని వేరువేరుగా ఉంటే వాటిని మనం ఇరెగ్యులర్ వర్బ్స్ అంటాము. Best example go, went, gone అనేటువంటి చూసుకుంటే గో అనేటువంటిది మళ్ళీ రిపీట్ కాలేదు, వెంట్ అనేటువంటిది మళ్ళీ రిపీట్ కాలేదు, గాన్ అనేటువంటిది డిఫరెంట్గా ఉంది. కాబట్టి ఇరెగ్యులర్ అంటే ఇక్కడ ఉన్నటువంటి గోనే రిపీట్ కాకుండా వచ్చింది కాబట్టి వీటిని ఇరెగ్యులర్ వర్బ్స్ అని పిలవడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి చాలా చూస్తుంటాం మనము. రైట్, రోట్, తర్వాత రిటెన్, ఇవన్నీ కూడా ఇరెగ్యులర్కి సంబంధించినటువంటి వర్బ్ ఫామ్స్. ఓకే, స్క్రోల్ చేస్తున్నానండి, ఒకసారి చూడండి, చాలా ఉన్నాయి, తెలుగులో కూడా ఉన్నాయి. ఓకే, సో ఈ రకంగా మనమైతే తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీలైతే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కష్టపడి చేస్తున్నాను, మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. Thanks for watching, all the best, bye, see you.